Portugal దేశంలో ఒక గ్రామంలో ఇద్దరు సోదరులు ఎంతో ప్రేమతో ప్రశాంతంగా జీవిస్తుండేవారు. తమ స్వంత పొలంలో వారు వ్యవసాయం చేసుకునేవారు. ఎందుకో వారి మధ్యన ఒకరోజు చిన్న వివాదం ఏర్పడి వారి మధ్య విరోధంగా మారి ఒకరితో ఒకరు మాట్లాడుకోలేని స్థితికి వచ్చారు. ఒకరోజు వారికి ఒక వడ్రంగి పనివాడు వచ్చి వారి ఇంటి తలుపు తట్టాడు. వారిద్దరిలో పెద్ద సోదరుడు తలుపు తీశాడు. వడ్రంగి వ్యక్తి, అయ్యా, నాకేదైనా పని ఇస్తారా అని అడిగాడు. అతడు వడ్రంగి వ్యక్తిని ఇంటి వెనుకకు తీసుకెళ్లి చూపిస్తూ, నా తమ్మునికి నాకు గొడవ జరిగింది. అతడు ఒంటరిగా బుల్డోజర్ తీసుకుని వెళ్లి దగ్గర్లో ఉన్న వాటర్ డ్యాం కూలకొట్టాడు. ఇప్పుడు మా రెండు ఇండ్ల మధ్య నీరు ప్రవహిస్తుంది. ఇప్పుడు నాకోసం నీవు 8 అడుగులు లేక అంతకు పైన ఒక గోడ కట్టు అని చెప్పాడు. వడ్రంగి పని ప్రారంభించి సాయంకాలానికి ముగించేశాడు. సాయంకాలం అతడు వచ్చి చూసేసరికి ఆశ్చర్యంగా రెండు ఇళ్లను కలుపుతూ వంతెన నిర్మించబడి ఉండడం చూశాడు. ఆశ్చర్యంతో వంతెనపై ఎక్కి నిలబడ్డాడు. అంతలో తన సోదరుడు కనబడి ఉద్వేగంతో అన్న దగ్గరికి వచ్చి, అన్నా, ఎంత సంతోషం, నన్ను క్షమించు, నేను వంతెన కూలగొట్టాను, నీవైతే తిరిగి మన మధ్య సంబంధాన్ని నిర్మించావు, నీదెంత గొప్ప మనసు అని కౌగిలించుకుని ఏడ్చాడు. అన్న వడ్రంగిని పిలిచి, నేనైతే మా ఉభయుల మధ్య గోడ కట్టమన్నాను, నీవు వంతెన నిర్మించావు, ఎంత ఆశ్చర్యం అంటూ ఈ రాత్రి దయచేసి మాతో నీవు భోజనం చెయ్యాలి అని కోరాడు. అందుకతడు, లేదు, నేనెన్నో వంతెనలు నిర్మించడానికి వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రియ స్నేహితులారా, మనం మన సంబంధాలను కలుపుకుంటున్నామా లేక తెగగొడుతున్నామా? ఇతరులకు మేలు చేయుటలో విసుగవద్దని బైబిల్ చెబుతుంది. మరి మనం కూడా సంబంధాలను బలపరచుటలో సాగిపోదామా?